ఏమండి, ఓ వంద రూపాయలు ఇవ్వండి, బాబుకు డైపర్స్ తీసుకోవాలి.
ఇప్పుడు డైపర్స్ కొనాల్సిన అవసరం ఏంటి? నీదే ఒక కాటన్ చీర చింపివాడు.
రోజు ఇంట్లో వాడేవి అవే, కానీ రేపు మీ అక్క వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్ళాలి కదా, అక్కడ ఇబ్బంది పడకూడదని అడుగుతున్నా.
అంటే రేపు ఆటో కిరాయి ఐదు వందలు, డైపర్స్కి వంద, అక్క బావకి ఐదు వందలు వెయ్యి పెట్టాలి. నేను ఒక్కనే వెళ్తే పెట్టక్కర్లేదనుకో, ఖర్చు ఎందుకులే కానీ నేను ఒక్కనే వెళ్ళొస్తా అని చెప్తా.
మిమ్మల్ని వింటున్నారా? ఏం ఆలోచిస్తున్నారు? షాప్కి బయలుదేరతారా ఏంటి?
షాపుకు లేదు గీపుకు లేదులే కానీ మా అక్క వాళ్ళ ఇంటికి నేనే వెళ్ళొస్తా. ఈ చలికి బాబు నువ్వు బయటకు వచ్చారనుకో, ఏ జ్వరమో జలుబో చేస్తే మళ్ళీ అదో ఎక్స్ట్రా ఖర్చు నాకు.
మీ పీనాస్థానం తగలయ్యా, అక్కడ ఫంక్షన్ ఎవరిదో దూరపు బంధువులది కాదు, సొంతం మీ అక్కది.
అందుకే నేను ఒక్కనే వెళ్ళాను అనుకో, చేతిలో ఐదు వందలు వెయ్యో పెట్టాల్సిన అవసరం లేదే, పిచ్చిదానం. అదే మీరు వస్తే ఆటో కిరాయికి, మధ్యలో మంచీలకి, కట్నాలకి వెయ్యో రెండు వేలు అవుతాయి. అవసరమా మనకి?
ఛీ, తోడబుట్టిన దానికి పెట్టాల్సినప్పుడు కూడా పెట్టకపోతే జనాలు మొహం మీద వస్తారు. మొన్న జరిగిన నోములకు కూడా మమ్మల్ని తీసుకెళ్లకుండా నువ్వు ఒక్కడివే వెళ్ళావు. ఏం జరిగిందో అప్పుడే మర్చిపోయావా?
ఏం మర్చిపోలేదు. మా అక్క వాళ్ళ అత్త అందరి ముందు తిట్టి మీకు కూడా ఫోన్ చేసి నానా గొడవ చేసింది, అంతేగా.
అంతేగానా? బుద్ధి లేకపోతే సరే, గుర్తుండి కూడా అలా ఎలా అంటారు? మనం వెళ్ళకపోతే అక్కడ మన ఇంటి ఆడపిల్లకి గౌరవం ఎలా ఉంటుందండి? అయినా మీ అక్క వాళ్ళ అత్త సంగతి మీకు తెలుసు కదా, మిమ్మల్ని అక్కడే నిలబెట్టి తిట్టడమే కాకుండా మీ పుట్టింటోళ్ళు అట్లాంటోళ్ళు ఇట్లాంటోళ్ళు అని చెప్పి మీతో పాటు మమ్మల్ని కూడా చడామడా కడిగి పారేస్తుంది.
ఏహే ఏం కాదు, ఇప్పుడు నీకు చిన్నపిల్లాడు ఉన్నాడు కదా, అలా ఏమన్నదిలే.
ఏం మనిషి అండి మీరు? మీ ఖర్చు పెట్టుకునేటప్పుడు వేలకు వేలైనా వెనకాడరు. సోకులు, స్నేహితులు, మెయింటెనెన్స్ అని నానా ఖర్చు చేస్తారు. అదే కట్టుకున్న దానికి కడుపును పుట్టిన వాళ్ళకి ఖర్చు పెట్టాలంటే మాత్రం కాకి లెక్కలన్నీ చెప్తారు. ఇక తోడబుట్టిన దాని గురించి అయితే అస్సలే మాట్లాడద్దు. కోతి చచ్చింది గోడ అవతలేసిన, పెళ్లి చేసినాక బాధ్యత తీరిపోయిందని ఇంకేం అడగొద్దు. ఇది మొగాడి లక్షణం అనుకుంటున్నారా? అసలు మొగాడు బతికే విధానం ఇది కానే కాదు.
ఏంటే మగాడు గిగాడు అని వాగుతున్నావు? ఇప్పుడు నేను కొట్టలేనాగా తెగ నోరులేస్తుంది, కోడితే దవడపళ్ళు రాలతో చెప్తున్నా.
కొట్టు కొట్టి మొగాడు అనిపించుకోవాలని చూస్తే మొగాడైపోరు. కట్టుకున్న భార్యకి కడుపును పుట్టిన పిల్లలకి పెట్టే ఖర్చు కూడా లెక్క పెడుతున్నావు అంటే నీ అంత మూర్ఖుడు ఇంకొకడు ఉండడు. ఇలాగే చేసి చేసి ఆ నీలకంఠం ఎలా చచ్చాడో తెలుసు కదా. వాడు చచ్చినప్పుడు వాడి భార్య కంట్లో ఒక కన్నీటి చుక్క పుట్టిన పిల్లల పిసినంత బాధైనా చూసావా? వాడి సొమ్ము తిన్నోళ్ళంతా తేలుకుట్టిన దొంగల్లా ఉంటే ఊరు ఊరంతా అయ్యో పాపం చనిపోయాడనే జాలి లేకుండా ఎలాంటి తిట్టు తిట్టారో గుర్తులేదా? నువ్వు కూడా రెండో నీలకంఠం అవుతావో మారి మనిషిలా బతుకుతావో నువ్వే నిర్ణయించుకో.
ఏంటి సాధన ఒకేసారి అంత కోపం చూపించావు? నువ్వేనా అసలు? మన పెళ్ళైన ఐదేళ్ళలో నేను ఎప్పుడూ ఇలా చూడలేదు. అయినా నాదే తప్పు, నువ్వు ఇంతలా అరిచి చెప్తే గానీ నా అరమెదడు పని చేయలేదు. తప్పకుండా మారుతాను, రేపటి నుంచి మనిషిలా మారిన నీ భర్తను చూస్తావు.
రేపటి నుండి అని ముహూర్తం ఎందుకు? ఎలాగూ మారాలి అనుకున్నావు కదా, షాప్కి వెళ్ళి రేపటికి కావాల్సినవి ఏంటో తీసుకొని రండి, కాస్త నమ్మకమైనా వస్తుంది.
ఇప్పుడే వెళ్ళొస్తా, ఆ నీలకంఠం లాంటి బతుకు నాకొద్దు. నేను షాప్కి వెళ్ళి ఫోన్ చేస్తా. ఇంకా ఏమైనా అవసరం ఉంటే ఈ లోపు గుర్తు చేసుకొని చెప్పు. ఇన్ని సంవత్సరాలు నా వల్ల పడ్డ బాధకి నన్ను క్షమించు.
నిన్నే నమ్ముకున్న వాళ్ళకి ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తే ఈ విషయం కరెక్ట్ కాదు అని తెలుసుకోవడానికి నీకు చాలా సమయం పడితే మాత్రం వాళ్ళని నువ్వు కోల్పోతావు. కాస్త మారు.